ఈసారి ఉగాది మునుపట్లా ఉండదు, శానా ఏండ్లు గుర్తుంటాది అంటున్నారు మన దర్శక నిర్మాతలు. దానికి తగ్గట్లుగానే ప్లానింగ్స్ జరుగుతున్నాయి. క్రేజీ కాంబినేషన్స్ కి అనౌన్స్మెంట్ సిద్ధమవుతోంది. అలానే కొన్ని భారీ సినిమాలకు ముహూర్తాలు పెడుతున్నారు. మరి ఈసారి ఉగాదికి సందడి చేయబోయే ఆ పండగ లాంటి కబుర్లేంటో చూద్దాం రండి.
అప్డేట్స్ ఇవ్వడానికి అకేషన్ కోసమే వేచి చూస్తుంటారు దర్శక నిర్మాతలు. అదొచ్చిందంటే చాలు పండగ చేసుకుంటారు. ఉగాదికి కూడా ఇదే జరగబోతోంది. ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని భారీగానే గుడ్ న్యూస్లు చెప్పబోతున్నారు. అందులో మొదటిది అనిల్ రావిపూడి వెంకటేష్ సినిమా అనౌన్స్మెంట్. కుదిరితే ఏప్రిల్ తొమ్మిదినే దీని ముహూర్తం పెట్టనున్నారు. ఎఫ్ టూ, ఎఫ్ త్రీ తర్వాత వెంకీ అనిల్ కాంబినేషన్ మూడోసారి రిపీట్ అవుతోంది. భగవంత్ కేసరి తర్వాత మరోసారి సీనియర్ హీరోతోనే సినిమా చేయబోతున్నారు అనిల్. ఇక Pawan Kalyan O G cinema special teaser కూడా ఈ ఉగాదికే ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. దీనికి సంబంధించిన అప్డేట్ ఈ వారంలోనే రానుంది. Mahesh Rajamouli cinema official announcement ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆసక్తిగా వేచి చూస్తున్న అభిమానులకు ఉగాది సమాధానం అయ్యేలా ఉంది. ఆ రోజే అధికారిక ప్రకటన వచ్చే అవకాశముంది. మరోవైపు జై హనుమాన్ సినిమా ఫస్ట్ లుక్ ఉగాది రోజే రాబోతుంది. మొత్తానికి ఈ ఏప్రిల్ తొమ్మిదికి టాలీవుడ్లో అప్డేట్స్ పండుగ రానుంది.